నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
Suryapet జిల్లా janpahad saidulu బాబా dargah ursu ఏర్పాట్లను పరిశీలించడానికి రాష్ట్ర పౌర సరఫరాల నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి విచ్చేశారు. వక్ఫ్ బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లా హుసేనీతో కలిసి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖులలో జరగనున్న ఉర్సు ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించారు. ఉత్తమ్ కామెంట్స్ సర్వమత సమ్మేళనానికి ప్రతీకగా నిలిచిన janpahad dargah అంటే ప్రత్యేక అభిమానం. హిందువులు, ముస్లింలతో పాటు ఇక్కడికి వచ్చే లక్షలాదిగా వచ్చే భక్తులకు ఉర్సు ఉత్సవాలలో ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా నిర్వహించాలని అన్నారు.
ఈ జానపద లిఫ్ట్ ద్వారా, జవహర్ జానపద లిఫ్ట్ ద్వారా పాలగిరి మండలంలో జాన్పాడు, కోమటికుంట, చెరువుతండ, గుండపాడ్, గుండెబోయిగూడెం, బొత్తులపాలెం, అలింగాపురం, రాఘవాపురం అండ్ వీగడపాడు తండలో మరి ఐదు వేల ఆరు వందల యాభై ఎకరాలు నీటికి నీటి వసతి కల్పించబడుతుంది. ఇది అది కూడా ఎక్స్పాండ్ చేయండి. సూర్యపాడ లిఫ్ట్ కూడా ఇంకా నీళ్ళు ఉండి ఆయకట్టు పెంచగలిగితే పెంచండి. నేను బ్లాంకెట్ మీకు అప్రూవల్ ఇస్తున్నా. అది ఎస్పీ గారు ధర్మతేజ ఉన్నాడు, ఈ రామకృష్ణ కూడా రెడీ. ఈ లిఫ్ట్లని మరింత సామర్థ్యం పెంచి ఎక్కువ ఆయకట్టు ఏ విధంగా ఇవ్వచ్చు ఆలోచన చేసి నాకు ఒక డ్రాఫ్ట్ ప్లాన్తో మీరు కలవాలి ఇరవై ఐదో తారీఖు. ఓకే.